రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు అన్ని విధాల శుభం కలగాలని కృష్ణతేజ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ఆకాంక్షించారు. గురువారం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా కృష్ణతేజ విద్యా సంస్థలు నిర్వహించిన వేడుకల్లో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, కృష్ణతేజ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తికి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సీకేఎస్ చారిటీస్ ట్రస్ట్ గడ్డం సుమలతతో కలిసి డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి విద్యాసంస్థల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, బోధన, బోధనేతర సిబ్బంది ప్రతి ఒక్కరికి సకల శుభాలను చేకూర్చాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో retired S E Ranganatham, Chadalavada Ramanamma engineering college principal doctor Bhaskar Patel, control of examination Jameel Basha, computer and H O D Shobharani, artificial intelligence H O D Shekhar, electronics head doctor Vijayalakshmi, M B A head doctor Umadevi, horticulture head Phanindra, దంతవైద్య కళాశాల principal doctor Ravindrareddy, vice principal Sridhar, పూర్వపు ప్రిన్సిపల్ చంద్రశేఖర్, ఫార్మసీ కళాశాల principal Jayashankar, vice principal Ramesh Reddy, degree college, junior college, schools, polytechnic, horticultural, hotel management, B E D కళాశాల ప్రిన్సిపల్లు, వివిధ విభాగాల అధ్యాపకులు, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
దేశమంతా అందించ అందించేదానికి వివిధ రకాల వివిధ రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా తిరుపతి లాంటి ఊర్లో ఒక మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఒక మంచి పేరు వస్తున్నటువంటి కాలేజీ ఇది. ఇరవై ఐదేళ్ళు అయింది, మాదేం లేదు. పైనుండే వెంకటేశ్వర స్వామి శ్రమపడి చేసిన మీ అందరిది, మీరందరూ భాగస్వాములు దీంట్లో. తిరుపతి కాలేజీకి ఒక ప్రత్యేకమైన విలువను తీసుకొచ్చినటువంటి మీ అందరికి మరొకసారి భగవంతుడు తోడుగా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మంచి వెలుగునివ్వాలని, మీ కుటుంబాలని అన్ని విధాలా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు దయగా చూసి ఆశీర్వదించాలని మీ అందరి తరఫున నేను ఆయన ప్రార్థిస్తూ ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ శుభాకాంక్షల్ని అందిస్తున్నాను. మీకు ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే మీకు ఉన్నటువంటి అనుభవాన్ని చెప్పండి, చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు నేను మీ కాలేజీ మీరు గమనించారో లేదో కానీ ఇప్పుడు లోపలికి వచ్చి మీకు ఎవరికి ట్రబుల్ ఇచ్చేటటువంటి కాలేజీ కాదు ఇది. మేనేజ్మెంట్ మీరే మేనేజ్మెంట్.
ఇది మీదన్నటువంటి భావంతో పనిచేశారు కాబట్టి శక్తివంతమైనటువంటి కాలేజీ అయింది ఇది. రాష్ట్రంలో, దేశంలో, ఇక్కడ కర్ణాటకలో, తమిళనాడులో ఈరోజు మన కాలేజీకి నేను చాలా ప్రాంత చాలా ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాను. ప్రత్యేకమైన విలువ ఉంది. ఆ కాలేజీ మంచిదయ్యా, బాగా చెప్తారు, బాగా తంటాలు పడతారు, బాగా శ్రమ పడతారు. మన బిడ్డలు అక్కడ చేరితే మనకు మంచి జరుగుతుంది. పైన భగవంతుడు ఉన్నాడు, కింద కాలేజీ ఉందని. కాబట్టి పైన భగవంతుడు, కింద అమ్మవారు. ఆమె పంచాయతీలో ఉన్నాం మనం. లక్ష్మీదేవి కూడా మనతోనే ఉంది. ఇదే రీతిలో ఇదే విధంగా మీరందరూ సహకరించాలని, మనది అన్నటువంటి భావంతో ముందుకు తీసుకెళ్లాలని, ఏదైనా సమస్యలు చిన్న చిన్నవి ఉంటే కూడా షార్ట్ అవుట్ చేసేదానికి మీకు తెలియని వాడిని ఏం కాదు. నేను మీ ఊరు చెప్పినా నేను మాట్లాడతాను, తెలుసుకుంటాను. మేమేమి ఒకటి వైద్యులం కాదు కదా. మెడికల్ కాలేజీ అని కట్టాను. మెడిసిన్ చదవలేకపోయినానే అని భావంతో వచ్చాను ఈ ఊరికి. ఆయన అన్నీ చేశాడు, ఇంకా చేస్తున్నాడు. నా తర్వాత వచ్చేవాళ్ళు నాకన్నా బాగా చేస్తారు. మా పెద్దమ్మాయి ఆమె నా తర్వాత ఛార్జ్ తీసుకుంటుంది. మొత్తం చేయగల సామర్థ్యం ఉంది, శక్తి కూడా ఉంది. అన్ని విధాలా కూడా నాకన్నా నేనైనా కొంచెం తొందర, మా అమ్మాయి ఆలోచించేస్తుంది. కాబట్టి మా సంతానం దీన్ని ఏ విధంగా కంటిన్యూ చేయాలని, మీ అందరి దగ్గర మంచి పేరు రావాలని, మాకు ఈ కాలేజీకి ఒక ఉన్నతమైన స్థాయి రావాలని. ఇంకొక విశేషం ఏంటంటే, ఏదైతే అనుకున్నానో నేను దాన్ని పూర్తి చేసేదానికి మేమందరం కూడా, మా కుటుంబ సభ్యులంతా కూడా మెడికల్ కాలేజ్ బోర్డు అయితే పెట్టేసినాడు మా కృష్ణ, కాలేజ్ పెట్టక ముందే ఒకటి ముందు. కాబట్టి మెడికల్ కాలేజీ వచ్చినా యూనివర్సిటీ చేయాలని ఒక ఆలోచన ఉంది నాకు. ఇన్ని కాలేజీలు ఒకే కాంపౌండ్ ఉండడమే కాకుండా నూట యాభై ఎకరాల స్థలం ఉంది నాకు. అది వెంకటేశ్వర స్వామి ఇచ్చింది. ఒక యూనివర్సిటీ సరిపడా స్థలం ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు దీంట్లో. మాకు డబ్బు ముఖ్యం కాదు, శాశ్వతమైనటువంటి పేరు రావాలన్నటువంటి ఆలోచనతో నేను రాజకీయాల్లో కూడా పనిచేశాను. సర్పంచి, సమితి ప్రెసిడెంటు, జిల్లా పరిషత్తులో మెంబర్గా పదిహేను ఏళ్ళు కంటిన్యూస్గా మెంబర్.